ఈ అమ్మాయి తన వెడ్డింగ్ డ్రెస్ వేసుకుని పెళ్లి మండపం దగ్గరికి వచ్చేసరికి తన బాయ్ ఫ్రెండ్ స్నేహితురాలు కూడా ఈమె వేసుకున్న డ్రెస్ లాంటిదే వేసుకుని ఉంటుంది. దీనితో ఈమె బాయ్ ఫ్రెండ్ను కొడుతుంది. అలాగే ఈ పెళ్లి కేన్సిల్ చేయడానికి సిద్ధమవుతుంది. వాస్తవానికి ఈ అమ్మాయి పునర్జన్మ ఎత్తింది. ఈమె తన గత జీవితంలో ఇలాగే ఈ కుర్రాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. అలాగే తన కంపెనీ ఈ కుర్రాడు పేరు మీద రాస్తుంది. అయితే ఈమె భర్త అతడి స్నేహితురాలితో ప్రేమలో ఉన్నాడని ఈ అమ్మాయి ఊహించలేదు. అదేవిధంగా ఇతడు కేవలం ఈ అమ్మాయి కంపెనీ పొందడానికే ఈమెను పెళ్లి చేసుకుంటాడు. అలాగే భర్త స్నేహితురాలు ఈమెను పొడిచి చంపేస్తుంది. కానీ ఈ అమ్మాయి చావకుండా కాలంలో వెనక్కి వెళ్లి తమ పెళ్లి బట్టలు కొనుక్కునే దగ్గరకు వస్తుంది. అయితే తన భర్త బుద్ధి ఈమెకు ముందే తెలియడంతో ఈ పెళ్లి క్యాన్సిల్ చేయాలని అనుకుంటుంది. కానీ ఈ కుర్రాడు ఈమెను క్షమాపణ కోరతాడు. అయితే ఇంకా వీళ్ల పెళ్లి కాకపోవడంతో ఈ కుర్రాడు ఇంకా ఈమె కంపెనీ సొంతం చేసుకోలేదు. అయితే ఈ అమ్మాయి బజారులో వెళుతూ ఉండగా ఒక కోటీశ్వరుడు కుక్కలకు భయపడి చెట్టు ఎక్కి కాపాడమని అరుస్తూ ఉంటాడు. ఎవరైనా నన్ను కాపాడితే కోటి రూపాయలు ఇస్తానని అంటూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి కుక్కలకు బిస్కెట్లు విసరగా పక్కకు వెళ్లిపోతాయి. అప్పుడు ఈ కోటీశ్వరుడు చెట్టు దిగి కిందకు వస్తాడు. అలాగే ఈ అమ్మాయి నాకేమీ డబ్బులు వద్దుగాని నువ్వు ఒప్పుకుంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకుందాం అని అంటుంది. అయితే కోటీశ్వరుడు ఇంట్లో కూడా ఇతడిని పెళ్లి చేసుకోమని ఇబ్బంది పెట్టడంతో ఇతడు ఈమెతో పెళ్లికి ఒప్పుకుంటాడు. అయితే ఈ కుర్రాడు పెద్ద కోటీశ్వరుడు అని ఈ అమ్మాయికి తెలియదు. అయితే కొన్ని రోజులకు తన బాయ్ ఫ్రెండ్తో ఈమె పెళ్లి చేసుకునే టైం వచ్చేస్తుంది. అప్పుడు ఈమె తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్పై రివెంజ్ తీర్చుకోవాలనుకుంటుంది. ఇంతలో ఎక్స్ బాయ్ ఫ్రెండ్ నువ్వు ఎందుకని పెళ్లి బట్టలు వేసుకోలేదని అడుగుతాడు. అప్పుడు ఈమె బట్టల బిల్లు తీసి నువ్వు నీ స్నేహితురాలికి 28,000 రూపాయల డ్రెస్ కొన్నావు, పెళ్లి చేసుకోబోయే నాకు మాత్రం 2,000 రూపాయల డ్రెస్ కొన్నావు అని అంటూ ఈ బిల్లులో అక్కడున్న వారికి చూపిస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈమెకు సారీ చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇతడి స్నేహితురాలు కావాలంటే నువ్వు నా డ్రెస్ తీసుకో అని అంటుంది. వెంటనే ఈ అమ్మాయి ఆమెను చెంపపై కొడుతుంది. అలాగే అందరితో నేను ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తున్నానని చెప్తుంది. ఎందుకంటే ఇతడు నాతో కాకుండా కొన్నేళ్లుగా తన స్నేహితురాలితో ప్రేమలో ఉన్నాడని చెప్తుంది. ఈమె మాటలకు అక్కడికి వచ్చిన అతిథులు అందరూ షాక్ అయిపోతారు. దీంతో ఎక్స్ బాయ్ ఫ్రెండ్కు అవమానంగా అనిపించి గాజు కుండీ తీసి ఈ అమ్మాయిని కొట్టడానికి సిద్ధమవుతాడు. ఇంతలో అక్కడికి ఈ కోటీశ్వరుడు వస్తాడు. ఇతడిని చూసి అక్కడున్న వారంతా ఆశ్చర్యపోతారు. అలాగే ఇంత పెద్ద కోటీశ్వరుడు ఇక్కడకు ఎందుకు వచ్చాడని వీళ్లంతా అనుకుంటారు. అప్పుడు ఈ కోటీశ్వరుడు ఈ అమ్మాయిని హగ్ చేసుకుని ఈమె నా భార్య అని చెప్తాడు. మరిన్ని స్టోరీలు రోజూ చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.